నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని భారతీయులకు సంబంధించి ఇండియన్ ఎంబసీ కీలక ప్రకటన చేసింది. కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించాలని చెప్పేసి ఎంబసీ అధికారులు తెలిపారు. వివరాల్లోకి వెళితే ఎంబసీ తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని భారత రాయబార కార్యాలయం సాంకేతిక నిర్వహణ కోసం పాస్పోర్ట్ సేవలను తాత్కాలికంగా నిలిపివేస్తూ ఉన్నట్లు ప్రకటించింది. సెప్టెంబర్ 20వ తేదీ 5:30 నుంచి కువైట్ సమయం 23 సెప్టెంబర్ 3:30 వరకు కువైట్ కాలమాన ప్రకారం పాస్పోర్ట్ సేవా పోర్టల్ యొక్క సాంకేతిక నిర్వహణ కారణంగా తాత్కాలిక సేవను అంతరాయంగా ప్రకటించింది. అలాగే ఈ కాలంలో కువైట్లోని ఎంబసీ మరియు ఇండియన్ కౌన్సులర్ అప్లికేషన్ సెంటర్లలో తత్కాల్ మరియు పిసిసితో సహా పాస్పోర్ట్ సేవలు అందుబాటులో ఉండవని చెప్పి, అయితే కౌన్సులర్ సేవలు మరియు వీసా సేవలు ఇండియన్ అప్లికేషన్ సెంటర్లలో అందుబాటులో ఉంటాయని చెప్పి ఇండియన్ ఎంబసీ ఒక ప్రకటనలో తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు అలాగే రేపు అలాగే మొన్నాడు 23 మనం చూసుకుంటే సోమవారం 23వ తేదీ వరకు కువైట్లోని ఇండియన్ ఎంబసీలో మీరు ఎవరైనా సరే పాస్పోర్ట్ రెన్యువల్ చేసుకోవాలన్నా సరే పాస్పోర్టుకు సంబంధించి ఎవరైనా వైట్ పాస్పోర్ట్ కానీ పాస్పోర్టుకు సంబంధించిన సేవలను తాత్కాలికంగా నిలిపివేస్తూ ఉన్నారు. కువైట్లోని ఇండియన్ ఎంబసీలో సిస్టమ్స్ ను అప్డేట్ చేయడంతో సాంకేతిక నిర్వహణ పనులు జరుగుతూ ఉన్నాయని చెప్పి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరు ఈ యొక్క సమయంలో సెప్టెంబర్ 20 ఈ రోజు నుంచి సెప్టెంబర్ 23వ తేదీ వరకు ఎవరు ఇండియన్ ఎంబసీ మరియు అలాగే పాస్పోర్ట్ సేవా కేంద్రాలను సందర్శించవద్దని చెప్పి ఇండియన్ ఎంబసీ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.